శాఖ మంత్రులు పెద్దలు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి.
శ్రీ మంథని అయ్యప్ప స్వామి దేవాలయంలో ఎంతో వైభవంగా జరిగిన అయ్యప్ప పడి పూజలు ఇందుకు గాను రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఎంతో వైభవంగా ప్రతిరోజు పడి పూజ కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా శ్రీ కొమరవెల్లి విజయ్ కుమార్ సునీత గార్ల చేతగా జరగనున్న పడిపూజ కార్యక్రమం రోజున ఆ రోజున శ్రీ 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 వామనాశ్రమ స్వామీజీ మరియు మంత్రి శ్రీధర్ బాబు గారు, వడ్నాల శ్రీనివాస్ గారు, ఎల్లంకి వంశీ గారు తదితరులు అందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఎంతో అంగరంగ వైభవంగా అయ్యప్ప స్వామి పడి పూజ, అభిషేకము, హారతులు ఎంతో కార్యక్రమాలను వైభవంగా జరిపించారు. మరి ఇందుకు గాను అయ్యప్ప స్వామి భక్తులు, మాల వేసుకున్న స్వాములు ఎంతో మంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పూజా కార్యక్రమం అనంతరం స్వామీజీ గారి ఆశీర్వచనాలు మరి శ్రీధర్ బాబు గారి పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ఇందుకు గాను ఎంతో వైభవంగా భక్తులందరికీ భోజన ప్రసాద కార్యక్రమాలు కూడా ఎంతో వైభవంగా జరిగాయి. మరి మీరు చూస్తూనే ఉండండి అయ్యప్ప స్వామి అభిషేకము, హారతి మహోత్సవం.
ఓం ఆప్యాయస్వ సమేతు
సంగతే
ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః.
భవేద వేదామి భవే భవ స్వమాం భవోద్భవాయ నమః.
శరణం శరణం శరణమయ్యప్ప స్వామియే శరణం శరణమయ్యప్ప.
జిష్ణోరస్వస్య వాజినః సురధిరో ముఖాక్రత్తన్న ఆయోగం శతాని చతో.
ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః.
నారాయణ మంగళవికారాయ నమో బలవికారాయ నమో పరాయ నమో ఫలప్రవదనాయ నమో సర్వభూత నమనాయ నమో మనోన్మనాయ నమః.
శరణం శరణం శరణమయ్యప్ప స్వామియే శరణం శరణమయ్యప్ప. అయ్యప్ప అయ్యప్ప. పుష్ప
నాణ్యపంగా విద్యతే వేదాయ ప్రజాపతి.
అయ్యప్ప
అభిషేకమయ్య అయ్యప్ప.
అభిషేకమయ్య అయ్యప్ప.
అభిషేకమయ్య అయ్యప్ప.
అభిషేకమయ్య అయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప.